దేవుని సన్నిధి లేని స్థలములో ఆరాధన దేవుడు అంగీకరించడో. దేవుని సన్నిధి ఎక్కడుంటుందో ఆ ఆరాధన దేవుడు అంగీకరిస్తాడు. అందుకనే మేము ఐగుప్తులో ఉండము అన్నాడు. ఐగుప్తులో ఏమి లేదు, దేవుని సన్నిధి లేదు. ఇప్పుడు దేవుని సన్నిధి కోసం కదా మనం ఇంద్ర మనందరం ఇక్కడికి వచ్చాం. మీరు చెప్పండి ఒకసారి, దేవుని సన్నిధి ఇక్కడ ఉంటుంది, నా సన్నిధి ఇక్కడ ఉంటుందంటాడు. దేవుని సన్నిధి ఉన్న స్థలంలో దేవుణ్ణి మనం ఆరాధించడానికి ఇక్కడికి వచ్చాం. ఇది దేవుడు తన ప్రజలను వచ్చినప్పుడు ఆయన మనకంటే ముందుగా వచ్చి మనల్ని కలుసుకోవడానికి వచ్చిన స్థలమే దేవుని ప్రత్యేకింపబడిన మందిరం స్థలం ఇది. హల్లెలూయా. అలా కాకుండా కొంతమంది ఏమంటున్నారంటే, అన్నయ్య నేను లైవ్ చూస్తున్నాను అన్నయ్య, ఇంట్లోనే ఉంటాను అన్నయ్య, నేను ఇంట్లోనే ఉండి లైవ్ చూస్తూ ఓ పక్క అంటులు తోముకుంటూ ఓ పక్క, ఏమన్నా కరోనా కాలమా, ఏమన్నా కరోనా వచ్చిందని ఇంట్లో ఉండడానికి కాసేపు ఒక నాలుగు అడుగులు ఇంటికి వచ్చి దేవుని మందిరానికి వచ్చి ఇంతమంది కలుసుకున్నామే, ఇంతమంది ఆహ్లాదకరంగా ప్రతిరోజు మనకు మానసిక ఉల్లాసం లేదా ఇక్కడ? మనకు తెలియనటువంటి అభిషేకం మనల్ని ఆవరించలేదా? హల్లెలూయా. ఆ ప్రశాంతత మీకు అర్థం కావడం లేదా? ఇంట్లో ఉండి ఇంట్లో ఉండి ఆరాధన చేస్తే ఎలా ఉంటుందో తెలుసా? మంచి వాక్యం వినేటప్పుడు టప్పును లోపలికి వస్తాడు వాడు, కొడుకు వచ్చి, అమ్మా బాల్ ఎక్కడ పెట్టావు అంటాడు. బాల్ ఎక్కడ పెట్టావమ్మా? ఒరే అక్కడ పెట్టాను తీసుకొని చావు. ఈ లోపల ఒక మాట పోయింది, అబ్బాబాబా నన్ను ఎన్నారు ఎవరిల్లు చూసారా? ఇంకా ఆడెళ్ళిన తర్వాత ఆయన వస్తాడు. ఆయన వచ్చి టీ ఒకటి పెట్టపోయావా? ఉరిని చూసింది. ఆయన ఉరిని చూడ్డా, ఇదే నన్ను నేర్చుకుంది. మళ్ళీ వాక్యం వింటున్నావే సెల్లో, తిడతాడా తిట్టడా? నిన్ను తిట్టిందిగా నన్ను తిడతారు. హల్లెలూయా. అంతకుముందు పుట్టింటోళ్ళు తిట్టేవాళ్ళు, మీ అయ్యి నేర్పింది ఇదేనా, మీ అమ్మ నేర్పింది ఇదేనా, మీ అన్నలు నేర్పింది ఇదేనా అనేవాళ్ళు. ఇప్పుడు మీ పాస్టర్ గారు నేర్పింది ఇదేనా? అయ్యి బాబోయ్ నన్ను తిట్టేస్తున్నారండి, మీరు నేర్చుకుంటుంది అదేనా, ఆయన చెప్తుంది అదేనా అని నన్ను కూడా తిట్టిస్తున్నారు కదా. సరే నన్ను తిడితే తిట్టారు, నీ దేవుణ్ణి తిడతారు కదా, అవునా కాదా? నీ దేవుడిని నీ నీ ప్రభువుని తిడితే ఎంత అవమానం. అందుకని ఇక్కడ ఏముంటుందో చెప్పండి, అన్నీ విడిచిపెట్టి యాకోబు యాకోబు దాసీలు విడిచిపెట్టాడు, భార్యలు విడిచిపెట్టాడు, మందలను విడిచిపెట్టాడు. దేవుని సన్నిధున్న యబ్బోకు రేవు దగ్గర మోకరించాడు. ఆ ప్రార్థన దేవునికి అంగీకారమైంది. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ఇప్పుడు నీకేమి గుర్తురాదు. ఇక్కడున్నంతసేపు ఇక్కడున్నంతసేపు పోనే ఎవరేనా పోనే, నా దేవుడు ఉంటే చాలు అనుకుంటున్నావు. అందుకని నీ మైండ్ ఇక్కడ ఉంది. హల్లెలూయా. ఇప్పుడు లేట్ అయిపోతుంది, లేట్ అయిపోతాం. అసలు నువ్వు ఇప్పుడు మంచి మత్తులో ఉన్నావు. ఏం మత్తుది? ఆధ్యాత్మికమైన మత్తులో ఉన్నావు, ఆధ్యాత్మికమైన బలముతో ఉన్నావు. ఇప్పుడు వెయ్యి ఏనుగులు బలము నీకుంది ఇక్కడ. హల్లెలూయా. అసలు నీకు ఎవరిని లెక్క చేయవు, ఎందుకంటే పరిశుద్ధాత్ముడితో నీవు మాట్లాడుకుంటున్నావు, ఆయన నీతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ దేవుని సన్నిధి ఆవరించి ఉంది. ఉంది ఎందుకు ఐగుప్తులోనే ఉండి మేము ఆరాధన చెయ్యమో, మాకు ఆరాధన మా దేవునికి ఇష్టం లేదన్నాడంటే, పాపములో లోకములో ఉన్న వాని యొక్క ఆరాధన మూడు రకాలైనటువంటి నిషే మూడు రకాలుగా నిషేధించబడింది. ఒకటి, అతడు పాప బానిసత్వములో ఉన్నాడు గనక ఆ ఆరాధన అంగీకరించబడదు. రెండు, లోకము నుండి వేరవ్వలేదు గనక ఆ ఆరాధన అంగీకరించబడదు. మూడు, దేవుని సన్నిధి దేవుని సన్నిధి అక్కడ లేదు కనుక ఆ ఆరాధన దేవుడు అంగీకరించడు.